గతంలో చంద్రబాబు నాయుడు గారు ఈ కాంట్రాక్ట్ వ్యవస్థని ఎందుకు చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఉన్నాడు. ఆయన మనసులో మాట అని ఒక పుస్తకం కూడా రాశాడు. ఉద్యోగస్తులను ఎప్పుడు కూడా వెంటనే రెగ్యులరైజ్ చేయకూడదు, వాళ్ళని మనం తిప్పుకోవాలా అనేసేటువంటి మాట ఆయన మనసులో మాట చెప్పడం కూడా చంద్రబాబు నాయుడు గారిది మీ అందరికి కూడా తెలిసినటువంటి విషయమే. అలాగనే మరి గత 5 సంవత్సరాల్లో ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి కూడా చేయలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని రెగ్యులరైజ్ చేస్తానని చెప్పి సుమారుగా 10,000 మందికి వాళ్ళ యొక్క కుటుంబాల్లో ఆనందం వెల్లివిరిసేటువంటి విధంగా ముఖ్యమంత్రి గారు చర్య తీసుకున్నారు. అలాగనే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్కి సంబంధించి కూడా మరి చంద్రబాబు నాయుడు గారి టైంలో రకరకాలుగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా దానికి ఒక విధానం అనేది లేకుండా ఇష్టం వచ్చినట్టుగా అపాయింట్మెంట్ చేశారు. కానీ ముఖ్యమంత్రి గారు ఎవరు అపాయింట్ చేశారు, ఎలాగ చేశారు అనేది కూడా చూడకుండా ఎవరైతే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా 1వ తారీఖు జీతం వచ్చేటువంటి విధంగా మరి ముఖ్యమంత్రి గారు ఒక ఆప్కాస్ అనేటువంటి కార్పొరేషన్ నెలకొల్పి ముందు వాళ్ళకి జీతం ఇచ్చిన తర్వాతనే ఎవరైతే డ్రాయింగ్ ఆఫీసర్ ఉన్నారో ఆయనకి జీతం ఇవ్వాలన్నటువంటి గొప్ప గొప్ప విధానాన్ని పెట్టారు.